నమస్తే, welcome to Clue Today News. Panchayat ఎన్నికల్లో రిజర్వేషన్ అనుకూలించలేదని కులంతార వివాహ చేసుకున్న చందు అనే యువకుడు నామినేషన్ వేయించాడు. సంగారెడ్డి జిల్లా తాళ్లపల్లి గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ఏకగ్రీవం అవుతుందని అందరూ భావించగా బీఆర్ఎస్ పార్టీ తరపున లవర్ శ్రీజాతో నామినేషన్ వేయించారు. అయితే స్క్రూటినీకి వెళ్లకుండా పోలీసులు సమయం వృధా చేస్తూ స్టేషన్లో ఉంచడంతో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ వారికి మద్దతుగా నిలిచి వారిని స్టేషన్ నుండి తీసుకొచ్చారు. తాము ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుని సర్పంచ్కు నామినేషన్ వేయడంతో ఏకగ్రీవానికి బ్రేక్ పడింది.
కొంచెం సైడ్ జరగండి. వచ్చేసేయండి అన్న, చందన్న వచ్చేసేయండి.
అరే నీ అమ్మ.
మైక్ పెట్టన్నా, వాయిస్
అది పట్టుకోండి అన్న.
కొంచెం వాయిస్.
అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మాకు తాళ్లపల్లి గ్రామ ప్రజలు మరియు పెద్దలు అందరి ఆశీస్సులు మాపై ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ తాళ్లపల్లి గ్రామ ప్రజలకు సేవ చేస్తామని, ముందుకు వెళ్తామని చెప్పి, ప్రతి దానిలో ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని చెప్పి మా మనస్సాక్షిగా మేము చెప్తున్నాం. అభ్యర్థిగా శ్రీజ గారు, తాళ్లపల్లి గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా శ్రీజ గారు నామినేషన్ వేయడం జరిగింది.
రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డి జిల్లాలోని సంగారెడ్డి మండలంలోని తాళ్లపల్లి గ్రామంలో అన్ని విధాలు ఇలా పూర్తయింది, నామినేషన్ పూర్తయింది. తాళ్లపల్లి గ్రామంలో ఎవరు కూడా ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది, ఎవరు కూడా ముందుకు రావడం లేదు.
ఎవరు ముందుకు రాకపోవడంతో ఒక అమ్మాయి శ్రీజ అనే అమ్మాయి చదువుకుంది, బాగా చదువుకుంది. ఆ అమ్మాయి నేను వేస్తాను నుంచి ముందుకు వచ్చేసి తన సహకారంతో ఒక చందుగోడి మాజీ ఎంపీ వైస్ ఎంపీ గారు వాళ్ళ అబ్బాయిని మ్యారేజ్ చేసుకొని నేను వేస్తాను, మీ ప్రజల సేవ చేస్తాననే విధంగా తాళ్లపల్లి ప్రజల ముందుకు వచ్చింది. దయచేసి అక్కడున్న తాళ్లపల్లి ప్రజలు కానీ అందరు కానీ దయచేసి మైనార్టీ అన్ని కులస్తులు కానీ ఆ అమ్మాయిని దీవించాలి. తప్పకుండా అమ్మాయిని దీవించి ఆమె మీ అందుబాటులో ఉండి 24 గంటలు మీకు అందుబాటులో ఉండి వాళ్ళు భార్యాభర్తలు మీకు అందరు సేవ చేస్తారు. ఏ విధంగా అంటే మీకు 24 గంటలు అక్కడనే ఉండి ఆ అమ్మాయి సేవ చేయడం ముందుకు వచ్చింది. దయచేసి అందరూ కూడా గ్రామ పంచాయతీ తెలియజేయడం ఏమనగా ప్రతి కులస్తులు కూడా ఆ అమ్మాయిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఆ అమ్మాయికి తోడు నీడగా మేమందరం ఉంటాం. చుట్టుపక్కల గ్రామంలో ఉన్న మండలంలోను కానీ ఎమ్మెల్యే గారు కానీ హరీష్ రావు కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి మేమందరం అండంగా ఉంటాం. ఆమెకి ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళకు కానీ ఏ ఆపద వచ్చినా మేమందరం ముందుండి నడిపిస్తాం. ఆమె భయపడిన అవసరం లేదు, ధైర్యంగా గ్రామంలో ప్రచారం చేసుకోవచ్చు. ఆ ఊరిలో గ్రామస్తులు కూడా ఆమెకు అండగా ఉండాలని చెప్పి మేము ఎంతున్నా కానీ గ్రామంలో ఉన్న ప్రజలు యూత్ అందరూ కూడా అండంగా ఉండి ఆమెకు గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. ఇంతగా ఇప్పటి వరకు సంగం మండలంలోని ఆ గ్రామస్తులు కూడా పొద్దుసారి వెంబడే ఉండి ఆమె సహకరించి ఆ కుటుంబానికి వాళ్ళు సహకరించి ఆ అమ్మాయిని జాగ్రత్తగా పాప అమ్మను మన ఇంటి ఆడపిల్లగా ఎన్నుకుందాం. ఈ తాళ్ళపల్లికి అనేది విధంగా మీరు చాలా ఆలోచించండి. ప్రజలు చాలా చదువుకున్న వాళ్ళు, మీరు ఆలోచించి ఓటేసి ఆ అమ్మాయిని అత్యధిక మెజార్టీ గెలిపించగలని చెప్తున్నాం. నాతోని ఏ సాయమైనా ఎమ్మెల్యే గారితో హరీష్ రావుతో తప్పకుండా మేము ఆ సాయం ఆమెకు అందిస్తాము. తప్పకుండా ఈ కార్యక్రమం పాల్గొన్న ఇక్కడున్న కార్యకర్త అందరికీ, మండల కార్యకర్తలు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా, పత్రిక విలేకరులకు, పోలీస్ సిబ్బందికి అందరూ సహకరించిన మీ అందరికీ కూడా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.